దేశవ్యాప్తంగా గ్యాస్ సిలిండర్ కలిగి ఉన్న వారందరికీ కూడా మరో శుభవార్త అయితే వచ్చేసింది. గ్యాస్ సిలిండర్ ఉన్న వారికి సబ్సిడీ రూపంలో కొంత మొత్తాన్ని ఎక్కువగా పెంచుతూ, అదేవిధంగా గ్యాస్ సిలిండర్ ధరను త్వరలో తగ్గించబోతూ ప్రణాళికలు అయితే సిద్ధం చేసింది కేంద్ర ప్రభుత్వం. సో గ్యాస్ సిలిండర్ అనేది ఇప్పుడు కేవలం మనకి 500 రూపాయలపై వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. దాదాపు కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడిన అన్ని రాష్ట్రాల్లోనూ గ్యాస్ సిలిండర్ పథకం కేవలం 500 రూపాయలకే సిలిండర్ ఇస్తామంటూ పేర్కొనడం, దాంతో అక్కడ వాళ్ళు ఆ యొక్క రాష్ట్రానికి సంబంధించి సీఎం పదవి కైవసం చేసుకోవడం అలా జరగడం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం కూడా గ్యాస్ సిలిండర్ ధరనేవి తగ్గించే విధంగా ప్రణాళికలు అయితే చేస్తూ ఉంది. ఇక అదేవిధంగా జనవరి నెలలో గ్యాస్ సిలిండర్కి సంబంధించి ధరలు అనేవి తగ్గాల్సి ఉంది. గ్యాస్ సిలిండర్ ధరలు అనేవి దాదాపుగా తగ్గే అవకాశాలే కనిపిస్తున్నాయి. మరికొద్ది గంటల్లో మనకి గ్యాస్ సిలిండర్ తగ్గింపుకు సంబంధించి ఒక న్యూస్ కూడా వస్తుందన్నమాట. ఇంధన చమురు సంస్థలు ఏవైతే ఉన్నాయో వాళ్ళకి సంబంధించి మనకి ఇన్ఫర్మేషన్ అయితే ప్రొవైడ్ చేస్తారు. ప్రస్తుతానికి గ్యాస్ సిలిండర్ అనేది దేశవ్యాప్తంగా 950 నుంచి 1000 రూపాయల వరకు నడుస్తుంది. మనకి ఉజ్వల యోజన పథకంలో ఉన్న వారికి 700 నుంచి 750 రూపాయల లోపు గ్యాస్ సిలిండర్ అయితే అందిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఉజ్వల యోజన పథకంలో ఉన్న వారందరికీ కూడా గ్యాస్ సిలిండర్ అనేది 500 రూపాయలకు అందించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం అయితే ముందుకు వెళుతుంది. త్వరలోనే వీళ్ళందరికీ కూడా 500 రూపాయల లోపు గ్యాస్ అనేది అందించబోతున్నారు. ఇక అదేవిధంగా దేశవ్యాప్తంగా గ్యాస్ సిలిండర్ ధర అనేది మనకి 800 లేదా 700కు అందించే విధంగా కూడా ప్రణాళికలు అయితే సిద్ధం చేస్తున్నారు. దీంతో మనకి సబ్సిడీ అనేది 200 రూపాయల వరకు పెరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. ఈ సబ్సిడీ డబ్బులు అనేవి మీకు రావాలంటే తప్పనిసరిగా మీ బ్యాంక్ అకౌంట్కి మీ గ్యాస్ లింక్ అయి ఉండాలి. అదేవిధంగా మీ ఆధార్ కార్డు, పాన్ కార్డు ఈ బ్యాంక్ అకౌంట్కి లింక్ అయి ఉంటేనే ఆ ఖాతాల్లోకి డబ్బులు అయితే పడడం జరుగుతుంది. సో వెంటనే మీరు గ్యాస్కి సంబంధించి కూడా ఈ ఏదైతే లింక్ ఉందో అది చేయించుకోండి. దాంతోపాటు మీరు గ్యాస్ ఈకేవైసీ కూడా చేసుకోవాల్సి ఉంటుంది. మీ గ్యాస్ సిలిండర్కి, గ్యాస్ బుక్కి మీ ఆధార్ కార్డు అనేది లింక్ చేసుకోవాల్సి ఉంటుంది. అటువంటి వారికి మాత్రమే డబ్బులు వస్తాయి.